నమస్కారం అండి డాక్టర్ మోహ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఇవాళ మనం ఆయాసం గురించి మాట్లాడుదాం సో ఆయాసం అని చెప్పేసి ఆంధ్ర ఏరియాలో అంటారు తెలంగాణలో దమ్ము అంటారు గస అంటారు ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో దీనికి ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు బట్ బేసిక్లీ ఊపిరి అందకపోవడం ఊపిరి మనం ఆశించినంతగా మనకు ఊపిరి అందకపోవడాన్ని రకరకాల పేర్లు పెట్టి రకరకాల మాండలికాలు రకరకాలు పిలుస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది బేసికలీ సో దీనికి కామన్గా ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉన్నట్టుగా ఊపిరితిత్తుల డాక్టర్కి వెళ్తుంటారు గుండె డాక్టర్ల దగ్గరికి వస్తారు ఎక్కువ మంది ఫిజిషియన్ల దగ్గరకి వెళ్తుంటారు కానీ ఓపీకి అంటే మీరు డాక్టర్ని చూపించుకోవడానికి వెళ్ళే వాళ్ళలో కనీసం యాభై అరవై మందికి ఈ ప్రాబ్లం ఉండడం అనేది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది దీనికి కారణాలు బేసిక్గా నాలుగు కారణాలు ఉంటాయి డైరెక్ట్గా ఊపిరిత్తుల ప్రాబ్లం ఉండొచ్చు ఊపిరిత్తులు ఏ కారణం చేత అయినా డ్యామేజ్ అవ్వడం వల్ల ఉండొచ్చు ఊపిరితిత్తుల్లో నీరు పట్టచ్చు ఊపిరిత్తులు నార్మల్గా ఉండి వేరే కారణాల చేత ఊపిరితిత్తుల్లో నీరు పట్టవచ్చు ఒకవేళ గుండె బలహీనంగా ఉండడం కిడ్నీ ప్రాబ్లం ఉండడం ఇట్లా ఏ కారణం చేత ఊపిరితిత్తుల్లో నార్మల్ ఊపిరితిత్తుల్లోనే నీరు నిండింది అనుకోండి అప్పుడు గాలి వేయి ఉండాల్సిన చోట నీరు ఉండడం వల్ల అది మీకు ఆయాసంలాగా తెలుస్తూ ఉంటుంది ఇంకొక కారణం ఏంటి ఊపిరిత్తులు బాగున్నాయి గుండె బాగుంది కానీ రెండింటికి మధ్య నుండేటువంటి రక్తం ఏదైతే ఉందో రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువ ఉంది రక్తం శాతం తక్కువ ఉందనుకోండి అప్పుడు కూడా ఆయాసం ఉండొచ్చు నాలుగో కారణం ఏంటంటే ఇవన్నీ కూడా బాగున్నాయి మెదడులో అంటే మెదడు తక్కువగా అది ఫీల్ అవుతుంది అది అది దాన్ని యూజువల్గా యాంగ్జైటీ ఆందోళన వచ్చినప్పుడు ఇట్లా ఎక్కువ గాలి తీసుకుంటూ ఉంటారు ఇది నాలుగో కారణం అన్నిటికంటే కామన్ కారణం సో మనం నాలుగు అనుకున్నాం ఉపరిత్తుల ప్రాబ్లం వేరే కా ఇప్పుడు గుండె ప్రాబ్లం వల్ల ఉపరిత్తులో నీరు పట్టడం సో రక్తహీనత నాలుగు ఆందోళన ఈ నాలుగు కామన్గా జరిగేవి నేను సో మనం ఈ వీడియో మామూలు ప్రజలకు ఉద్దేశించి మాట్లాడుతుంటే రేర్ కారణాల గురించి మాట్లాడట్ల సో ఇవి కామన్గా నాలుగు కారణాల వల్ల ఆయాసము వేరే వేరే పేర్లు పెట్టి పిలిచింది నేను ఆయాసము అని ఊపిరి తీసుకోలేకపోవడం అంటే ఆయాసం అన్న మాటను ఎక్కువ దాన్ని పట్టుకుని ఎక్కువసేపు మాట్లాడుతుంటా బట్ మీ మీ ఏరియాస్లో మీరు దాన్ని ఏమని పిలిస్తే మీరు దానాలు చూసుకోవచ్చు కొంతమంది ఇంక ఇన్ఫ్యాక్ట్ తెలంగాణ లేకపోతే పొట్టలో ఆయాసంగా ఉంది అంటుంటారు సో ఇట్లా ఆయాసం అనే మాటకి రకరకాల పర్యాయ పదాలు ఉండొచ్చు బట్ నేను ప్రస్తుతం ఊపిరి తీసుకోవడం కష్టం అనేటటువంటి ఆ సిమ్టమ్కి ఆ కష్టానికి ఆయాసం అనేటువంటి మాట జోడించి వాడుతున్నాను బేసికలీ సో గుండె కాదు ఊపిరితిత్తులు డైరెక్ట్గా డ్యామేజ్ కావచ్చు ఎందుకు సిగరెట్ తాగడం వల్ల చిన్నప్పుడు టీబీ రావడం వల్ల కానివ్వండి లేకపోతే ఊపిరిత్తులకి చీము పట్టడం ఇన్ఫెక్షన్ రావడం వల్ల కానీ ఇన్నో న్యుమోనియా అంటారు లేదా ఇవన్నీ బాగున్నాయి ఉపరిత్తులు బయట నీరు పట్టడం ఇవన్నీ ఉపరిత్తుల కారణాలు రెండు ఇవేమి లేవు అంతా బాగున్నాయి గుండె బలహీనంగా ఉందనుకోండి గుండెలో వాళ్ళు ప్రాబ్లం ఉందనుకోండి ఎడం పక్కన వాళ్ళు ప్రాబ్లం మైట్రల్ వాల్వ్ అనేది ముఖ్యంగా దీని ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమవుతుందంటే గుండె సరిగ్గా పంపింగ్ చేయలేక అది ఉపరిత్తుల నీరు పట్టడానికి దారి తీస్తుంది ఉపరిత్తుల నీరు ఎప్పుడైతే ఉన్నదో ఉపరిత్తుల గాలి తగ్గుతుంది గాలి తగ్గి ఆయాసంలాగా అది ఆ మెకానిజంలో ఉండే శరీరం మనకి చెప్తోంది ఊపిరిత్తులు సరిగ్గా లేదు అని చెప్తోంది ప్రైమరీగా ఈ ఆయాసం అనేది ఊపిరిత్తుల ప్రాబ్లం అనమాట ఊపిరిత్తులు మీకు చెప్తున్నాయి దీనిలో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి దానికి కారణం ఏమిటి అని చెప్పేసి మనం ఎత్తుకోవాలి దాని కారణాలు చెప్తున్నాం అంటే ఊతుల వాళ్ళు కావచ్చు ఊపరిత్తులు బయట ఉండొచ్చు అది బట్ ప్రైమరీ ఇది ఊపిరిత్తుల ప్రాబ్లం ఒకవేళ ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంది అనుకుందాం అనుకోండి ఈ ఆయాసంతో మనకి దగ్గు జోడించి ఉంటుంది సో దగ్గు కామన్గా ఊపిరితిత్తుల ఆయాసం అని చెప్పి చెప్తుంది ఆ దగ్గులో కఫం పడుతుంది అదే కఫాన్ని మళ్ళీ రకరకాల పేర్లతో పిలుస్తారు కఫం అనేది కొంచెం గ్రాంధిగా తెలుగు పదం అయినప్పటికీ దాన్ని గల్ల అని లేకపోతే రకరకాల పదాలు తెడా రకరకాల పదిస్తుంది బట్ బేసిక్లది అది వచ్చినట్లయితే అది ఎక్కువ శాతం ఊపిరిత్తుల ప్రాబ్లమే అనుకోవాలి గుండె అనుకోండి ఎక్కువ భాగం అది వట్టి ఆయాసం కిందనే ప్రజెంట్ అవుతుంది సో ఊపిరిత్తుల ప్రాబ్లం అని చెప్పుకొచ్చాము దాన్ని ఎలాగ మనకి ఆ క్లూ ఎలా ఇస్తుందంటే దగ్గు ద్వారా ఇస్తుంది ఆ దగ్గులోంచి వచ్చినటువంటి కఫం ఆ కఫం పసుపచ్చగా ఉంటే ఇన్ఫెక్షన్ ఉన్నట్టు తెల్లగా ఉంటే ఇన్ఫెక్షన్ లేదు వేరే కారణం ఉండొచ్చు సో ఇది ఊపిరిత్తుల ప్రాబ్లం గురించి తెలుసుకున్నాను గుండె గనక గుండె ప్రాబ్లమ్స్ ఏమైతే ఏమి వలన ఉపరిత్తులో నీరు పడుతుందంటే కూడా చెప్పాను గుండె బలహీనంగా ఉండొచ్చు అలాగే ఎడం ఉన్నటువంటి వాళ్ళు సన్నబడచ్చు గుండె బలహీన పడినప్పుడు ఊపిరితిత్తుల్లోనే కాకుండా శరీరం అంతా కూడా నీరు పడుతుంది పాదాల మీద నీరు పడుతుంది ముఖం వాచి ఉంటుంది పొట్ట ఉబ్బు ఉంటుంది కామన్గా ఇప్పుడు మీరు గ్లాసులో నీళ్ళు పోస్తారు కింద పళ్ళి అన్నిటికని కింద నుంచి పైకి నిండుకుంటూ వస్తుంది కాబట్టి శరీరం కూడా అంతే మనం నుంచి ఉంటాం కాబట్టి ఒక గ్లాసులా కనుక్కోవచ్చు ముందు ఇది పాదాల దగ్గర మొదలవుతుంది అక్కడ నుంచి పై పైకి వస్తుంది మొక్కలు తొడలు పొట్ట అక్కడ తర్వాత ముఖం ఇట్లా వస్తూ ఉంటుంది సో పాదాల వాపు ఉన్నట్లయితే అది గుండెకి సంబంధించింది అనుకోవచ్చు ఇవన్నీ బాగున్నాయి చేతులు పాలిపోయినట్టు ముఖం పాలిపోయినట్టు నాలకి తెల్లగా పాలిపోయినట్టు ఉన్నట్లయితే ఇవన్నీ బాగున్నాయి కానీ రక్తం తక్కువ అనుకోవచ్చు ఈయన మూడు కూడా బాగున్నాయి అన్నప్పుడు పరీక్ష చేసి చూడాలి బాగుంటామంటే పరీక్ష చేసి గుండె పరీక్ష చెస్ట్ ఎక్స్రే రక్తం పరీక్ష ఇవన్నీ కూడా బాగుంటే అసలు అది శరీరక సంబంధించినది కాదు మానసిక సంబంధించినటువంటి వ్యాధి అయి ఉండొచ్చు అని మనం అనుకోవాలి సో పై పరీక్షలు చేయకుండా డైరెక్ట్గా ఇది మానసికం యాంగ్జైటీ అని చెప్పడానికి వీలు కాదు మిగతా అన్ని నార్మల్గా ఉన్నప్పుడు ఇది ఒక ఆందోళన అవకాశం అని చెప్పచ్చు ఆందోళన ఉన్న వాళ్ళల్లో కామనెస్ట్ సిమ్టమ్ ఏంటంటే అట్లా ఊపిరి లోపలికి పీల్చడం కష్టం అవుతుంది వాళ్ళకి ఇది కామన్ సిమ్టమ్ ఆందోళన ఉన్న వాళ్లలో సో నేను చెప్పినట్టుగా మిగతా అన్నీ నార్మల్గా ఉన్నప్పుడు లేకపోతే ఉన్నవాన్ని పరీక్షలు చేసి అవన్నీ నార్మల్గా ఉన్నప్పుడు ఇది ఆందోళన అనుకుని ఆందోళనకు ట్రీట్మెంట్ మనం తీసుకోవటం అంటూ జరుగుతుంది రక్తహీనత ఉన్న వాళ్ళల్లో చాలామందిలో ఒక విధమైనటువంటి ఒక వింత బిహేవియర్ ఉంటుంది ఏంటంటే మట్టి తినడము అలాంటి దాని పైక అంటారు ఇంగ్లీష్లో చూడండి గర్భవతులు వాళ్ళ ఎర్లీ పార్ట్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో పొల్లవాటిని తినడం మట్టి తినడం బలపాలు తినడం ఇట్లాంటివి చేస్తుంటారు చూసారా ఇట్లాంటి దాన్ని అది రక్తహీనత ఉన్నప్పుడు ఇట్లా ఆల్టర్డ్ ఉంటే వాళ్ళకి కావాలనుకుంటూ ఉంటారు బేసికల్లీ సో ఇది రక్తహీనతకు సంకేతం ఆఫ్ కోర్స్ అందుకంటే డాక్టర్లు వాళ్ళ కన్ను తెలుసుంటుంది కాబట్టి మిగతా వాళ్ళకి ఈ పాలిపోయి ఉండడం అనేది నోటీస్ చేయలేకపోవచ్చు బట్ ఈ తిండి మామూలు తిండి కాకుండా మట్టి తింటున్నారు బలపాలు తింటున్నారు ఇట్లాంటి ఎక్స్ట్రా తింటున్నారు అనుకుంటే ప్లాస్టిక్ నవలడం ఇట్లాంటివి చేస్తున్నారు అనుకుంటే అప్పుడు రక్తం తక్కువ ఉండే అవకాశం అనేది నన్ను పరీక్ష చేసుకోవడం అనేది అవసరం ఇకపోతే ఈ ఆయాసం కారణాలు చెప్పుకొచ్చాం ఈ ఆయాసంలో కూడా మైల్డ్గా ఉందముందనుకోండి అది చెప్పడం కష్టం కానీ వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే ప్రజలకి ఆయాసం నాకు వస్తుంది అని నడిస్తే పెరుగుతుంటే అంటే అంతకుముందు నేను ఇదే పని చేయగలుగుతున్నా ఇప్పుడు అదే పని ఇంతే నడవడానికి ఇంతే బరువు ఎత్తడానికి అంటే స్నానం చేయడానికో తిండి తినడానికో ఇప్పుడు నాకు ఆయాసం వచ్చేస్తుంది నేను అంత పని చేయలేకపోతున్నాను అన్నప్పుడు వాళ్ళు నోటీస్ చేస్తారు దాన్ని దీన్ని గ్రే రెండో సివియరిటీ చూసుకున్నప్పుడు దీన్ని గ్రేడ్ టూ అంటారు గ్రేడ్ టూ అంటే ఎప్పుడైతే పనులు చేస్తూ ఉండగా వాళ్ళకి ఆయాసం వస్తుందో అది గ్రేడ్ టూ మూడో గ్రేడ్ ఇంతకంటే సివియర్ ఎప్పుడు వస్తుంది పగలంతా బాగానే ఉంటారు కొంచెం ఆయాసం ఉంటుంది వాళ్ళు పెద్ద పట్టించుకోరు నెగ్లెక్ట్ చేస్తారు రాత్రి నేను ఇద్దరికి ఉపక్రమించడానికి పడుకున్నారా లేదు వాళ్ళకి ఆయాసం వచ్చేస్తుంది అంటే ఫ్లాట్గా పడుకోలేరు వాళ్ళు పడుకోని ఆయాసం వస్తుంది లేచి కూర్చోవాలి నాకు గాలి ఆడట్లేదు అని చెప్పేసి తలుపులు కిటికీలు తీస్తూ ఉంటారు ఇది మూడో రకం మూడో గ్రేడ్ అనమాట రకం కాదు సివియరిటీలో గ్రేడ్ వన్ గ్రేడ్ టూ గ్రేడ్ టూ అంటే నడిస్తే వచ్చేది గ్రేడ్ త్రీ అంటే రాత్రిపూట పెరిగేది లేదా చిన్న చిన్నవి అన్నం తిన్నా కొంచెం నడిచినా మాట్లాడుతున్నా ఇట్లాంటి వాటి వాళ్ళు ఆయాసం వస్తే అది లెవెల్ గ్రేడ్ త్రీ సివియర్ సివియరిటీలు నాలుగో గ్రేడ్ ఏంటంటే ఏమీ చేయకుండా అలా కూర్చున్నా సరే అట్లా ఆయాస పడిపోతుంటారు అంటే ఎప్పుడు మనం పనులు చిన్న పెద్ద పని నుంచి చిన్న పని చిన్న పని ఇంకా చిన్న పని అసలు ఏమీ పని లేకుండా రెస్ట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఆయాసం పడుతుంటే అది సివియర్ ఆయాసం ఆ స్టే ఇప్పుడు ఆ స్టేజ్కి ఈ స్టేజీ అవసరం చిన్న పనులు చేస్తే ఆయాసం వచ్చినా కూడా వెంటనే మీరు డాక్టర్కి వెళ్ళడం అనేది చాలా చాలా అవసరం సో ఇవి ఫస్ట్ చేయ తెలుసుకోవడం కష్టం నడుస్తుంటే ఆయాసం వస్తుంటే నోటీస్ చేయగలరు అప్పుడే డాక్టర్కి వెళ్ళడం అనేది అవసరం ఇది మిస్ అయ్యారనుకోండి రాత్రిపూట ఆయాసం పెరుగుతుంటే తప్పనిసరిగా డాక్టర్ని చూడాలి స్టేజ్ ఫోర్ అంటే అడ్మిషన్ చేయాలి ఐసీయూలో పెట్టాలి కూర్చుంటే ఆయాసం వస్తుంది అనుకోండి అది ఐసీయూలో అడ్మిషన్కి సంకేతం అది సో అంత దాకా పోకుండా ముందే మనం జాగ్రత్త పడడం అనేది అవసరం ఎందువల్ల అప్పుడు మనం నేను చెప్పినట్టుగా ఐసీయూలో అడ్మిషన్లు అయ్యి మన ఖర్చు ఇవన్నీ పెట్టుకోకముందే మనం దాన్ని కారణం తెలుసుకుని నివారించుకోవచ్చు సో పెద్ద పెద్ద ఇంక్రాన్ పరీక్షల వల్లే చింపుల్ గుండెకి ఒక స్కాన్ తీసుకోవడం ఎక్కువ అంటారు ఈసీజీ తీయడం ఛాతికి ఎక్స్రే తీయడం రక్తం ఎంత ఉందో చూసుకోవటం రక్తం తక్కిందా కిడ్నీ ప్రాబ్లం ఉందా ఇట్లాంటివి చూసుకోవటం ఇవి చాలా చిన్న అతి ఖరీదు లేని పరీక్షలు కదా సో ఇట్లాంటి ఇవి మనకి ముందుగానే పసిగట్టినట్లయితే అంటే మీరు నడుస్తుండగా చిన్న పనులు చేస్తుండగా నేను నడు మీరు బరువులు చిన్న చిన్న బరువులు ఎత్తు అంటే బాత్రూంలో స్నానం చేయడానికి మగ్గు ఎత్తిన బకెట్ ఎత్తిన వంటి ఇంట్లో చిన్న గిన్నె అంతకుముందు మీరు ఈజీగా చేయగలిగిన పని ఇప్పుడు చేయలేకపోతున్నా మీకు ఆయాసం వస్తుందంటే డాక్టర్ సంప్రదించినట్లయితే కనుక అది ప్రోగ్రెస్ అవ్వకముందే మనం దాన్ని పసగట్టి నివారించుకునే అవకాశం ఉన్నది సో ఆయాసం దాని కారణాలు దాన్ని చేసే పరీక్షలు ఇవన్నీ కూడా మీరు చెప్పుకోవచ్చు ట్రీట్మెంట్లు అవి డాక్టర్ చెప్పినట్టుగా మనం చేయాలి మనం సొంతగా ఇంట్లో ట్రీట్మెంట్లు చేసుకోవడం అనేది అంత ఇది సీరియస్ ప్రాబ్లం కాబట్టి గుండె ఊపిరితిత్తులు మెదడు ఇట్లాంటివి సీరియస్ ప్రాబ్లమ్ సో వాటిని మనం ఇంట్లో ట్రీట్ చేసుకోవడం అనేది మంచిది కాదు సో కారణాలు తెలుసుకుని ఎప్పుడు డాక్టర్కి వెళ్ళాలి అనేటటువంటి తెలుసుకోవడం అనేది మనందరికీ చాలా అవసరం అండి సో మళ్ళీ చెప్తున్నా దమ్ము ఆయాసం గస ఊపిరి తీసుకోవడం కష్టం కావడం ఇది కొంచెం సీరియస్ ప్రాబ్లం దాన్ని అంత తేలిగ్గా తీసుకోకుండా డాక్టర్ని సంప్రదించి త్వరగా అడ్మిషన్ హాస్పిటల్ అడ్మిషన్ అవసరం లేకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు ఇది ఈ వీడియో యొక్క సారాంశం అండి నమస్కారం